యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీకు మీ కుటుంబాలకు ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy Christmas and merry Christmas. మీకు దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఈ రోజంతా దయచేయును గాక. మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు ఈరోజు. ఈరోజు అద్భుతమైన క్రిస్మస్ యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో రండి, వేలాది మంది ప్రజలు వస్తున్నారు. ఈ సాయంత్రం ఆరు గంటలకే వేల మందితో క్రిస్మస్ సెలబ్రేషన్ జరగబోతుంది. వేలాది మందికి ప్రత్యేకమైన భోజనాలు, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ రోజు దేవుని యొక్క శక్తిని యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో మనం అనుభవించబోతున్నాం. రండి, ఈ రోజు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానానికి అధిపతి అయిన దేవుడు. ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతున్నాడు. బలమైన మేలుతో నింపబోతూ ఉన్నాడు. గొప్ప సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, దీవెనను మీకు మీ కుటుంబాలకి దయచేయబోతున్నాడు. ఎంతమంది ఈ రోజు దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు? ఎంతమంది గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు? ఎంతమంది మీ కుటుంబ పరిస్థితులు మారాలని ఆశపడి ఎదురు చూస్తున్నారు? మీ పరిస్థితులన్నీ దేవుడు శుభకరమైన ఆనవాలుగా మార్చి గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఒక ఆశ్చర్యమైన కార్యం నీ జీవితంలో, మీ కుటుంబాల్లో, మీ వ్యాపారాల్లో జరగబోతుంది. ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? ఎక్కడుండి మాట వింటున్నారు? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు గనక నీ జీవితంలో, మీ కుటుంబాల్లో ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. బలమైన దేవుడు గనక మీ జీవితాల్లో బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. ఆలోచనకర్త గనక నీకు ఆలోచన ఇచ్చి నిన్ను ముందుకు నడిపించబోతున్నాడు. నీ కుటుంబాన్ని, పిల్లల్ని, వ్యాపారాన్ని, ఉద్యోగం, కలిగిన సమస్తాన్ని కూడా ఆయన ఆలోచనతో మిమ్మల్ని ముందుకు నడిపించబోతున్నాడు. సమాధానానికి అధిపతి గనక నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి గొప్ప సమాధానం ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చాడు. ఈ రాత్రికి మనం అందరం కలిసి యేసయ్య సన్నిధిలో క్రిస్మస్ సంతోషాన్ని అనుభవిస్తుండగా నీ పట్ల అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహత్తరమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. మీ కన్నీరు నాట్యంగా మారబోతుంది. మీ దుఃఖము సంతోషంగా మారబోతుంది. మీ బూడిదకు పూదండను దేవుడిచ్చి గొప్ప ఘనతను, ఆశీర్వాదాన్ని మీకు దయచేయబోతున్నాడు. అన్ని కోణాలు మీరు దీవించబడబోతున్నారు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని హైలైట్ చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు, మీ చేతు పనులన్నీ దీవించబడబోతున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, మీరు మా కోసం ఈ లోకానికి వచ్చారు, రక్షించడానికి, విడిపించడానికి, ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడిగా, సమాధానానికి అధిపతిగా వచ్చావు ప్రభువా. ఈ వాగ్దానం వింటున్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాలు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, Amen. Amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రండి, సాయంత్రం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన క్రిస్మస్ సెలబ్రేషన్ జరగబోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.